Dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. పట్టాభిరాముడు వాల్మీకిపురంలోని ఆలయంలో శ్రీ పట్టాభిరాముడు కొలువుదీరి ఉన్నాడు. భక్తుల కోరికలు తీర్చే భక్త మనోభిరాముడుగా పేరు పొందాడు. చిత్తూరు జిల్లా మదనపల్లెకి 20 కిలోమీటర్ల దూరంలో వాల్మీకిపురం వాయల్పాడు ఉంది. ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభుగా వెలిశారు. తర్వాత స్వామివారి మీద పుట్టలు ఏర్పడ్డాయి. జాంబవంతుడు ఆ పుట్టలను తొలగించి ప్రతిష్ఠ చేసి ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం. గర్భాలయంలో శ్రీరాముడు నిల్చుని కుడి చేతిలో గ్రాసముద్రను, ఎడమ చేతిలో వరదహస్తాన్ని ధరించి ఉన్నారు. శ్రీరాముడికి కుడివైపు సీతాదేవి, ఆమెకు కుడివైపున భరతుడు చామరాన్ని ధరించి ఉన్నారు. స్వామికి ఎడమవైపు ధనుర్బాణం ధరించి లక్ష్మణుడు, ఆయనకు ఎడమవైపున చామరాన్ని ధరించి శత్రుఘ్నుడు కొలువుతీరి ఉండడం విశేషం కాగా, ఆంజనేయ స్వామి ప్రదక్షిణా పదంలో కొలువు తీరి ఉన్నారు. రావయ్య వావిలపాటి రామచంద్ర, రావడి వలపుల రామచంద్ర అని అన్నమయ్య కీర్తించిన ఈ స్వామివారిని దర్శించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి.